హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. తిరుమల తిరుపతి లడ్డు అపచారానికి సంబంధించినటువంటి వ్యవహారం కొన్ని వారాలుగా రాజకీయ వివాదంగా ఉంది. ఈ అంశం మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడాడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాట్లాడాడు, బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి మాట్లాడారు, కేంద్ర ప్రభుత్వం వాళ్ళు స్పందించారు, ఇవన్నీ చెప్తున్నారు. ఇప్పుడు తిరుపతిలో ఈ అంశం మీద కేసు నమోదైంది. ప్రభుత్వం మొన్న సిట్ వేసింది ఐజీ త్రిపాఠి నేతృత్వంలో. అంటే నేరం జరిగింది ఎప్పుడు, బయటపడింది ఎప్పుడు, చర్యలు ఎప్పుడు ప్రారంభమయ్యాయి, చర్యలకు ముందే రాజకీయ విమర్శలకు ఎందుకు ప్రాధాన్యత ఇచ్చారు, దీని వెనక దురుద్దేశాలు ఏమిటి? ఇది ఖచ్చితంగా చర్చనీయాంశమైనటువంటి అంశమే. ఎందుకంటే తిరుపతి లడ్డూకు సంబంధించినటువంటి భక్తుల మనోభావాల వ్యవహారం ప్రపంచవ్యాప్తంగా కోట్ల మందికి సంబంధించినటువంటి వ్యవహారం. ఈ కోట్ల మందికి సంబంధించినటువంటి ఈ వ్యవహారంలో తిరుపతి లడ్డూలో జంతువులకు అవశేషాలు ఉన్నాయనేటువంటి దాని మీద మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు. అయితే ఇప్పటికే ఎన్డీడీబీ నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకు సంబంధించినటువంటి నివేదిక జూలైలో దానికి నమూనాలు పంపిస్తే జూలై పన్నెండున జూలై ఇరవై మూడో తేదీకి నివేదికలు వచ్చాయి. కొవ్వు పదార్థాలు ఉన్నాయి దాంట్లో అనేటువంటి దాని మీద. మరి ఇప్పుడు సెప్టెంబరు, జూలై అయిపోయింది, ఆగస్ట్ అయిపోయింది, సెప్టెంబరు. సెప్టెంబర్లో ముఖ్యమంత్రి మాట్లాడేశాడు, దాని మీద కొవ్వు పదార్థాలు ఉన్నాయి, ఇది అపచారం చేశారు, అప్పుడు టీటీడీ వాళ్ళు ఇవన్నీ చేశారు. మరి అప్పుడు ఎన్డీడీబీకి సంబంధించినటువంటి వాళ్ళు నివేదిక ఇస్తే టీటీడీ వాళ్ళు అప్పుడు ఎందుకు కేసు పెట్టలేదు? పెట్టాలి కదా. ఇప్పుడు ఎందుకు పెట్టారనేది తప్పు గురించి కదా, అప్పుడు ఎందుకు పెట్టాల? సరే, పెట్ పెట్టినప్పుడు మరి ఇప్పుడు రాజకీయంగా ముందే మాట్లాడేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కార్నర్ చేసేసి రాజకీయంగా తెలుగుదేశం జనసేన పో బీజేపీ కూటమి లాభపడేటువంటి ఆలోచనలతో వెళ్తున్నారా అని అనుకోవాల్సిన పని లేదా? ఇప్పుడు టీటీడీ వాళ్ళు మరి ఇప్పుడు నిద్రలేసారా? ప్రభుత్వం అయితే సిట్ ఇప్పుడు వేసింది, ప్ర టీటీడీ వాళ్ళు ఇప్పుడు నిద్రలేసారా? టీటీడీ వాళ్ళని ఇప్పుడు ఆదేశించింది ఆ ప్రభుత్వం. టీటీడీ ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసి ఏఆర్ ఫుడ్స్ ఏది నేరపూరిత కుట్ర, మోసము, కల్తీ సహా పలు సెక్షన్ల కింద అభియోగాలు చేస్తూ వాళ్ళు ఫిర్యాదు చేస్తే ఎఫ్ఐఆర్ అయింది ఏఆర్ ఫుడ్స్ మీద. ఇది ఈ విధంగా ల లడ్డు అపవిత్రానికి మించిన కుట్ర ఉండదు, ఇది ఆహార కల్తీ నిరోధక చట్టం కింద కూడా నేరమే అని టీటీడీ జీఎం మురళీకృష్ణ ఫిర్యాదు చేశారు. దీంట్లో ఎఫ్ఐఆర్ కట్టారు.
అప్పుడే ఎందుకు కట్టకూడదు? అప్పుడే మీకు ఒక ఆధారాలు దొరికినాయి కదా, దాని మీనే కదా ఇప్పుడు వాళ్ళు మాట్లాడుతుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి మాట్లాడినా ప్రభుత్వంలో ఉండి మాట్లాడి అప్పుడే కేసు నమోదు చేసి చర్యలు ప్రారంభించి తప్పు చేసినటువంటి వాళ్ళని దోషులుగా నిలబెట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకొని ఈ సంప్రోక్షణ ఇవన్నీ కూడా చేసేసి శాంతి హోమాలు చేసి భక్తులకి ఎస్ మేము ఈ విధమైన చర్యలు తీసుకున్నాం, లడ్డూ అపచారం విషయంలో మేము కఠినంగా ఉన్నాం, ఇలాంటి మళ్ళీ భవిష్యత్తులో జరగకుండా చర్యలు తీసుకుంటున్నాం, ఇప్పుడు మంచి స్వచ్ఛమైన నెయ్యి వాడుతున్నాం అని ముందే చెప్పుండొచ్చుగా. చేయాల్సిన రాజకీయం అంతా చేసేసి ఈ రోజున ఇప్పుడు మేము చర్యలకు ఉపక్రమిస్తున్నాం, సిట్టు వస్తుంది, సిట్టు రేపేసాం, దాని మీద వస్తే నివేదికలు, ఇప్పుడు ఎఫ్ఐఆర్ కట్టించాం, మరి ఇంతకన్నా ముందే ఎందుకు మాట్లాడారు? అదేవిధంగా నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడినటువంటి మాటలు, ఎవరైనా సరే లా అండ్ ఆర్డరు ఈయన దానికి భంగం కలిగేటువంటి విధంగా చేస్తే మాక్కెలు ఎరగొడతానన్నాడు. మీకు అధికారం ఇచ్చింది అందుకు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు, ప్రభుత్వం వచ్చింది, మీరే ప్రభుత్వంలో ఉన్నారు. లా అండ్ ఆర్డర్ సంబంధించినటువంటి విషయాల మీద ఎవరైనా సరే తప్పులు చేస్తే చర్యలు తీసుకోవడానికే మీకు అధికారం ఉంది, చర్యలు తీసుకోండి, ఎవరు మక్కెలు ఎరగొట్టద్దన్నారు. పోలీస్ శాఖ ఉంది కదా, పోలీస్ శాఖ కేసులు పెట్టాలి, ఆ కేసులు సంబంధించినటువంటి కోర్టులు హాజరుపరచాలి, కోర్టులు శిక్షలు వేస్తాయి. మిమ్మల్ని ఎవరు చర్యలు తీసుకోవద్దని అంటలా. నిన్న కూడా వరదల మీద చంద్రబాబు నాయుడు మాట్లాడాడు. ఏమని? బ్యారేజీ, ప్రకాశం బ్యారేజీని కూల్చడానికి మీరు ఆ విధంగా బోట్లు పంపిస్తారా? బోట్లు పంపించి కొన్ని ఊళ్ళు ఊళ్ళు మునిగిపోతే లక్షల మంది చచ్చిపోవాలని కుట్రలు చేస్తారా? అంటే మేము చూస్తూ ఊరుకోవాలా అని అంటాడు. ఇప్పటికీ కూడా ఈ రోజున మాట్లాడుతున్న చంద్రబాబు నాయుడు వరదలు వచ్చి ఎన్నాళ్ళైంది? ఇప్పుడు ఈ రోజున దాదాపుగా ఇరవై ఐదు రోజులు దాటింది. బోట్లు కొట్టకొచ్చి కూడా ఇరవై ఐదు రోజులు అవుతుంది. కేసులు పెట్టారు, అరెస్ట్ కూడా చేశారు. దేశద్రోహం కింద బ్యారేజీని కూలగొట్టడానికి కుట్ర చేసినటువంటి కేసు పెట్టారా? దేశద్రోహం నేరం కింద పెట్టారా మీరు కేసు? పెడితే ఎవరు దాంట్లో నిందితులు? వాళ్ళిద్దరు ఉషాద్రి దానికి సంబంధించినటువంటి వాళ్ళు ఇంకొక అతన్నే మీరు అరెస్ట్ చేశారు. వాళ్ళ మీద కుట్ర కేసు అన్న పెట్టారా? దేశద్రోహం కేసు అన్న పెట్టారా? National Dam Safety Authority two thousand twenty one ప్రకారంగా ఒక డ్యామ్ కూల్చివేయట చర్యలకు పాల్పడ్డారంటే అది దేశద్రోహం, టెర్రరిస్ట్ యాక్టివిటీ కింద వస్తుంది. మరి ఇప్పుడు మీరు మాటలు మాట్లాడుతున్న మీరు ఇన్ని రోజులు అవుతుంటే, దాదాపుగా నెల అవుతుంటే కేసులు పెట్టకుండా మీరు ఊరికెందుకు మాట్లాడుతున్నారు? అంటే కేసులు పెట్టడానికి మీ దగ్గర ఆధారాలు లేవు, ఊరికి రాజకీయ ఆరోపణలు చేయడానికి మాత్రం ఆధారాలు ఉన్నాయి. ప్రభుత్వంలో ఉండేవాళ్ళు మాటలకే విమర్శలకు పరిమితం అయితే ఎట్లా?
రాజకీయ పార్టీ విమర్శలు చేయొచ్చు, మీరు ప్రభుత్వం వాళ్ళు కుట్రలు చేశారు, వీళ్ళు కుట్రలు చేశారు అని ప్రకాశం బ్యారేజీ కూలిపోతే జనానికి కదా నష్టం, చచ్చిపోయింది జనం కదా. ఆ తప్పు చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కాపాడమని ఎవరైనా అడుగుతున్నారా మిమ్మల్ని? ఎందుకు కాపాడాలని అడుగుతారు? అసలు ఎవరు కాపాడమన్నారు? వాళ్ళందరినీ మీరు జైల్లో వేయండి, దేశద్రోహం నేర కేసులు పెట్టండి, మీ దగ్గర ఆధారాలు ఉంటే ఊరికెందుకు మాట్లాడుతున్నారు? అంటే ఇది కేవలం రాజకీయపరమైనటువంటి అంశాల కింద ఈ రోజున తిరుపతి లడ్డూలు, తిరుపతి వెంకటేశ్వర స్వామి సంబంధించినటువంటి వ్యవహారం మారటం అనేటువంటిది ఇది బాధాకరమైనటువంటి విషయంగా భక్తులు భావిస్తున్నారు.